Ain't no motherfucker in this world could do it like me. Open up your eyes and insert a little rising. You don't have to love me, you don't have to like me. Got enough love in myself, in my psyche.
Hi hello guys, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our second video Mahabalipuram. మహాబలిపురంలో వచ్చేసి మీరు చూడదగినటువంటి రెండో ప్లేస్. ఇక్కడికి మీరు రావాలంటే కనుక ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నేను ఇక్కడే టెంపుల్ లోపల అయితే ఉన్నాను. ఇక్కడ సరౌండ్స్లలో వచ్చేసి ఏమున్నాయి, ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా చూపించడానికి అయితే మీకు ట్రై చేస్తాను. అంతేకాదు ఈ స్ట్రక్చర్ ఎప్పుడు కట్టారు ఏమిటి అన్నది అయితే మీకు అక్కడ ఒక బోర్డు అయితే ఉన్నది. ఆ బోర్డుకు సంబంధించినటువంటి ఒక చిన్నపాటి క్లిప్పు లేదంటే కనుక ఫోటో అయితే మీకు స్క్రీన్ పై చూపిస్తాను, మీరు అందులో అయితే చదువుకోండి. ఎందుకంటే కన్నా పూర్తిగా అయితే ఇంగ్లీష్లో ఉన్నది కాబట్టి పూర్తిగా ట్రాన్స్లేట్ చేయడం కొద్దిగా కష్టం అవుతుంది.
ఇక ఈ షోర్ టెంపుల్ యొక్క హిస్టరీ నాకు తెలిసినంత వరకు మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. కాస్త చివరి వరకు అయితే వినండి. ఈ షోర్ టెంపుల్కి మరొక పేరు ఉంది. ఆ పేరు ఏమిటంటే జలశయన. అంతేకాదు ఈ షోర్ టెంపుల్ మీరు బాగా గమనించినట్లయితే గన ఒక పిరమిడ్ ఆకారంలో చూడడానికి చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మరో అద్భుతం ఏమిటంటే మీకు ఆలయం చుట్టూ ఎటు చూసినా కూడా నంది విగ్రహాలతో చూడడానికి చాలా కనువింపుగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ షోర్ టెంపుల్ని పన్నెండు వందల సంవత్సరాల క్రితం కట్టారట. కట్టి ఎవరు కట్టారు ఏమిటి అన్నది మరో ప్లేస్కి వెళ్ళిన తర్వాత మీకైతే వివరిస్తాను. అయితే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నటువంటి దేవాలయం ఏదైతే ఉందో ఇటువంటి దేవాలయాలు పూర్తిగా ఏడు ఉండేవంట. మరి మిగతా ఆరు ఏమయ్యాయి బ్రదర్ అంటే మిగతా ఆరు సముద్ర గర్భంలో కలిసిపోగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ టెంపుల్ ఏదైతే ఉందో రెండు వేల నాలుగులో వచ్చినటువంటి సునామీ సమయంలో బయటపడిందట. It's wonder కదా. ఈ టెంపుల్ నుంచి మనం ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళినట్లయితే కనుక మరో వండర్ఫుల్ టెంపుల్ అయితే ఒకటి ఉంది. మీకు ఆ టెంపుల్ కూడా చూపిస్తాను. చివరి వరకు మీరు స్కిప్ చేయకుండా ఇలాగే చూస్తూ అయితే రండి. మీకు ఏమని మాత్రం నచ్చినా కూడా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన వీడియో మరో కొంతమందికి షేర్ అవుతుంది.
సముద్రం దగ్గరికి అయితే వచ్చాను చూడండి. అసలు ఈ అలలకి అసలు ఎలా ఉంది అంటే కనుక ఈ సౌండ్కే ఇంత భయం వేస్తూ ఉంది. అటు చూడండి, చిన్న పాపను పట్టుకొని ఎక్కడన్నా కొద్దిగా భయం ఉందేమో, నాకైతే మాత్రం సుస్సు పడుతుంది. చూడండి ఎంత పెద్ద అలలు అయితే వస్తున్నాయో. వారే వా, it's excellent అంతే. నేను కూడా ఫస్ట్ టైం అయితే ఇంత నీళ్ళ దగ్గరికి అయితే వచ్చా.
ఎక్సలెంట్గా అవుతుంది ఇక్కడ. కానీ మనం బోటింగ్ అవన్నీ చేయొచ్చు, కానీ ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి మనకు ఆ టైం లేదు, ఇంకో వేరే చోటుకైతే వెళ్ళాలి. ఓ చూడండి ఎంత ఫోర్స్గా వస్తున్నాయో వాటర్ అయితే. ఇంత దగ్గరగా నీటికి దగ్గరగా రావడం కూడా నేను కూడా ఫస్ట్ టైం. ఈ సౌండే వినడానికి అయితే చాలా వినసొంపుగా అయితే ఉంది. బాయ్ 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 సముద్రానికి అయితే బాయ్ బాయ్ చెప్దాం. చూడండి అక్కడ ఒక పోరగాడు అయితే ఎంతసేపు నుంచి దుంకుతా మునుగుతా ఒరేనైనా ఎక్కడ ఆ అక్కడ వినాడు చూడండి వాడు, ఎంత భయం లేదో. ఆ చూడడానికి అయితే గింతున్నాడు. ఆ కాళ్ళకు నీళ్లు తాగుతా ఉంటేనే మనకు ఉచ్చబడుతుంది. వాడు చూడండి లోపల పోయి ఎలా చేస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంతకుముందు వచ్చేసి మనం షోర్ టెంపుల్, అదే విధంగా వచ్చేసి సముద్రం బీచ్ని అయితే చూసాం కదా. ఇక్కడ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ప్లేస్ పేరు వచ్చేసి ఫైవ్ ఫైవ్స్ అంటారు ఇంగ్లీష్లో. తెలుగులో మీకు ఏదైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా కొద్దిగా నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. ఒకవేళ ఈ అద్భుతమైనటువంటి ప్లేస్కి మీరు రావాలంటే కనుక చేయాల్సిందంతా ఏమీ లేదు. మహాబలిపురం బస్ స్టాండ్ నుంచి డైరెక్ట్గా మీరు కనుక వచ్చినట్లయితే కనుక జస్ట్ వన్ కిలోమీటర్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఇక్కడ ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చినట్లయితే కనుక ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక లేట్ లేకుండా ఇంత అద్భుతమైనటువంటి కట్టడాన్ని, స్ట్రక్చర్ని అయితే చూసేద్దాం మరి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ప్లేస్ గురించి నాకు తెలిసినటువంటి కొన్ని వివరాలు అయితే చెప్తాను. ఇక్కడ కూడా కాస్త ప్రశాంతంగా చివరి వరకు అయితే చూడండి. ఈ ప్రదేశాన్ని పంచపాండవ రథాలు అని పిలుస్తారు. అంటే పంచపాండవులు అనగానే మహాభారతంలో ఉన్నటువంటి పాండవులకి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశానికి ఎటువంటి సంబంధం అయితే లేదు. మరి అలా ఎందుకు పిలుస్తూ ఉన్నారు అంటే గన, ఏనుగు, సింహం వంటి ఐదు రకాలైనటువంటి జంతువులను ఒకే శిలపై చెక్కడం మూలంగా పంచపాండవ రథాలు అని పిలుస్తారు ఈ ప్రదేశాన్ని. అంతేకాకుండా ఈ ప్రదేశానికి మరో చక్కని అద్భుతమైనటువంటి గౌరవం కూడా దక్కింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రపంచంలోకెల్లా అత్యంత అద్భుత కట్టడాలలో ఒకటిగా ఈ ప్రదేశాన్ని చేర్చడం అయితే జరిగింది. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నటువంటి ఏనుగు యొక్క విగ్రహం ఏదైతే ఉందో రాతితో చేసినటువంటి విగ్రహం ప్రపంచంలో అతి పెద్ద విగ్రహం ఇక్కడే ఉందట. అంతేకాదు ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ ప్రతి ఒక్క కట్టడం కూడా నిజమైనటువంటి టెంపుల్ అయితే కాదు. ఎక్కడైనా కానీ ఒక పెద్ద టెంపుల్ కట్టాలి అంటే అప్పటి కాలంలో ఇలా శాంపిల్గా ఒక టెంపుల్ని అయితే నిర్మించేవారట. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రతి వండర్ఫుల్ స్ట్రక్చర్ కూడా పల్లవుల కాలంలో కట్టినేటివి. పల్లవుల కాలంలో కట్టినటువంటి మరెన్నో చూడదగినటువంటి ప్రదేశాలు ప్రతి ఒక్కటి కూడా మన యూట్యూబ్ ఛానల్లో వీడియోల రూపంలో ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి.
మనం వెనపక్క చూస్తున్నాం కదా టైగర్ కేవ్, లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఎలా ఉంది ఏంటన్నది.
పల్లవుల కాలంలో నిర్మించబడినటువంటి మరో వండర్ఫుల్ ప్లేస్ ఏదైనా ఉందంటే టైగర్ వేవ్ అని కూడా చెప్పచ్చు. ఈ టైగర్ వేవ్ వచ్చేసి మీకు మహాబలిపురం నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకవేళ మీరు ఇక్కడికి రావాలి అనుకుంటే గన ఫైవ్ డబల్ ఎయిట్ ఏ అనేటటువంటి బస్సుని ఎక్కినట్లయితే గన పదిహేను వేలు పదిహేను రూపాయల ఛార్జ్ అయితే చేస్తారు. చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉందో. మరీ మీరు దగ్గరగా వెళ్ళి చూసినట్లయితే గన మీకు అంత వండర్గా అయితే అనిపించకపోవచ్చు. కాబట్టి కాస్తంత దూరంలో నిలబడి చూసినట్లయితే గన మీకు పులి లాంటి ఒక ఆకారం చాలా స్పష్టంగా అయితే కనిపిస్తుంది. చూడండి ఎంత వండర్ఫుల్గా ఉందో.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళకైతే వీడియో. ఫైనల్గా వచ్చేసి మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి. మనకు భారతదేశంలో ఏ ఒక కొత్త గుడి కట్టినా అందులో విగ్రహ ప్రతిష్ఠ చేయాలంటే కనుక ఇదే ఊరు నుంచే విగ్రహాలను తీసుకువెళ్ళి అక్కడ ఉంచుతారంట, ఏది విగ్రహ ప్రతిష్ఠ కోసం అని చెప్పి. అంతటి మహోన్నతమైనటువంటి చరిత్ర కలిగినటువంటి ప్లేసే ఈ మహాబలిపురం. అయితే మరి ఇది ఎంతవరకు నిజం ఏమిటన్నది అయితే నాకు కూడా తెలియదు. వేరే వాళ్ళు నాకు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషనే మీకు నేను ఇస్తున్నాను. ఒకవేళ ఇది రాంగ్ అయితే కింద అయితే కామెంట్ చేయండి, ఒకవేళ కరెక్ట్ అయినా కూడా కింద అయితే కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతేకాదు ఇంతకుముందు చేసి మనము అప్లోడ్ చేసినటువంటి వీడియోస్, ట్రైన్ వీడియోస్ ప్రతి ఒక్కడైతే చూస్తారండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఏదైనా కూడా ప్రయత్నం చేస్తున్నానంటే కనుక ప్రతి ఒక్కరు కూడా మీకు ఒక అద్భుతమైనటువంటి వీడియోస్ అందించాలనేటువంటి కోరికతోనే ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్కటి నచ్చుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a nice day and bye bye.